అందరూ కూడా ఒక చెట్టు కింద ఆపుకుని మరి భోజనాలు భుజించి చక్కగా విశ్రాంతి తీసుకుంటున్నారు నాయన.
ఆపుకొని ఓహో, అవును మరి
మరి వృక్షము పైన ఎలా ఉంది నాయన?
ఎలా ఉందమ్మా?
దేవలోకం నుండి రెండు దేవత పక్షులు వచ్చి చిన్న గూడు కట్టుకుని మరి గూటిలో బిడ్డలు పెట్టుకుని బిడ్డల కొరకు మేతకు వెళ్ళిన రెండు పక్షులు కూడా రావటం ఆలస్యమయ్యి ఆకలి బాధ తట్టుకోలేక ఆ పక్షి పిల్లలు కూడా కేకలు పెడుతూ ఉన్నాయట.
వచ్చి కట్టుకొని పెట్టుకొని ఆలస్యమయ్యి తట్టుకోలేక ఓహో
ఆ పక్షి పిల్లల కేకలు కూడా రంగమ్మ చెవులారా ఆలకించి ఎక్కడ ఉన్నాయి ఏ పక్షులు కూడా కిలకిలమంటూ కూడా వాటి మాటలు వినిపిస్తున్నాయని చూస్తూ ఉండగా ఎక్కడ కనిపించగా ఆకలి బాధ తట్టుకోలేని పక్షి పిల్లలు కూడా కన్నీరు దార విరుస్తూ ఉన్నాయట.
ఆహా ఆలకించి ఆహా అవును అవును మరి ఆహా ఆహా ఓహో అవును మరి ఆహా అవును మరి ఆహా ఓహో
ఆ తల్లి నుదుట పడగా వర్షం లేదు, ఏమీ లేదు. ఈ నీటి సమ్మ ఎక్కడి నుంచి వస్తున్నదని వృక్షం పైకి ఆలకించి చూడగా గూటు లోపల రెండు పక్షి పిల్లలు కనిపించాయట. ఆహా, ఈ పక్షి పిల్లలు ఎంత బుద్ధి వస్తున్నాయి నాదా ప్రాణేశ్వర, ఆ వృక్షము పైన రెండు పక్షి పిల్లలు ఎంత బుద్ధి వస్తున్నాయి.
ఆ అవును మరి ఆహా దేవి ఆ అవును దేవి
ఒక పక్షి పిల్ల కనుక మీరు తీసి ఇస్తే నేను ముద్దులాడి పాలు పలహారములు పట్టించి తర్వాత మీకు ఇస్తాను నాదా.
ఆహా ఆహా అలాగే ఆహా అలాగే అనే శివరామయ్య గారు వృక్షాన్ని ఎగపాకి
కొండకి తర్వాత వెళ్దాం.
ఎగబాకి
ఆ పక్షి పిల్లలు తెచ్చి రంగమ్మ గారు దోచెట్లకు ఇవ్వగా రంగమ్మ గారు ముద్దు ముచ్చట్లు ఆడే సమయంలో నాదా పక్షులు చూడండి ఎంత కిలకిలలాడుతున్నాయో, అటు వీకలు చూడండి, వీకల కింద తోకలు చూడండి, అబ్బాయి ఎంత ముద్దుగా బొద్దుగా ఉండి నాదా, మనతో తీసుకెళ్తామండి.
ఓహో దేవి ఇగో దేవి, అవును
అమ్మా అయ్యో రేఖలు డబడబ కొట్టుకుంటును ధరణికి వరిగేనా. అయ్యో ఆ విధముగా ఆ పక్షులను కూడా విలవిల తట్టుకుని ప్రాణాలు ఎప్పుడైతే విడిచిపెట్టేశాయి చూసినటువంటి శివరామయ్య రంగమ్మ కూడా
ఆహా దేవి దేవి
ప్రాణేశ్వర, నేను అడిగిన విధముగా మీరు పక్షి పిల్లలు తీసి ఇచ్చారు కదా,
దేవి
అవును
చూడు దేవి,
నా మనసు ఒప్పుకోలేక
ఓహో
చూడు రంగమ్మ,
నేను తనివి తీర ముద్దులాడేసరికి నా చేతిలో విలువిల్ల తనుకుని ప్రాణాలు విడిచిపెట్టేశాయి నాన్న.
దేవి చూడు, మనం చూస్తే మానవ మాత్రమే, ఆ పక్షులు చూస్తే దేవత పక్షులు ఉన్నాయి.
నాదా ఆహా అవును నాదా
ఆ తల్లిదండ్రులు ఎక్కడికి వెళ్ళి ఉన్నారో మనకు తెలియదు కదా. ఆ పక్షుల గూట్లో విడిసివేసి మనం వెళుతున్నది పుణ్యక్షేత్రానికి వెళ్తున్నాం కాబట్టి మనం కొండకి వెళదాం.
ఆహా అవును నాదా ఓహో అలాగేనండి.
అంతకంటే మనం చేసేదేమి లేదు. వెళ్దాం పాదేవి.
అలా శివరామయ్య కూడా
ఆ
ఓహో,
మరి పక్షి పిల్లల గూటు లోపల విడిచిపెట్టి
ఆ
పెట్టి
మరి బండ్లు కట్టుకుని
ఆ
కట్టుకుని
కొండకి సాగి వెళ్తానికి బయలుదేరుతున్నారట.
ఆ
మరి పక్షి పక్షి పిల్లలు కూడా మరి బిడ్డల కొరకు వెళ్ళిన రెండు పక్షులు కూడా నోటి నిండా మేత తీసుకుని గూటు వద్దకు వచ్చి వాలి
ఆ ఆ దేవి చూడు దేవి,
గూటులో కూడా పిల్లలేరి.
నాదా.
మనం మన ప్రాంతంలోకి వెళ్ళి కడపారు భుజించి నోటార మీద తీసుకొని వాలైన కొమ్మ వాలి మన బిడ్డలు పిలిస్తే మన బిడ్డలు మన కోసం ఎదురొచ్చే మన బిడ్డలు ఈ రోజున మౌనం పాటిస్తూ ఉన్నాయి.
అవునండి, అవును నాదా, అవునండి, అవునవును, అవును నాదా, అలాగే నాదా.
ఎందుకు చేతనో తెలియట్లేదు. ఒక్కసారి మన బిడ్డలు పలకరించి,
దే అమ్మా, ఓ బిడ్డలారా, మేతలు తెచ్చాము, లేవండి తల్లి.
దేవి ఎంత ఘోరం జరిగిపోయింది దేవి, ఎంత ఘోరం జరిగిపోయింది.
నాదా, అయ్యో నాదా,
మనం చూస్తే దేవత పక్షులమే, మనం లేని సమయం చూసుకొని ఎవరు మన బిడ్డల తాకి ఎప్పుడు తాకారో మన బిడ్డలు చనిపోయారు దేవి, మన బిడ్డలు చనిపోయారు.
అవునండి, అయ్యయ్యో తాకి, అవును, అయ్యో నా బిడ్డలారా,
అయ్యో ఓ ఈ మానవ మాత్రులారా, ఎంత పాపాన్ని కొని కట్టుకున్నారు కదా.
అయ్యయ్యో కట్టుకున్నారే, ఆహా
అయ్యయ్యో, లేక లేక కలిగిన మా పుత్ర సంతానాన్ని మాకు లేకుండా చేశారా దేవి.
చేశారా నాదా?
ఆ బళ్ళు కట్టుకుని వెళుతూ ఉన్నారు చూడు, ఒక్కసారి నీ దివ్య దృష్టిలో చూడు.
అవునండి, అలాగే నాదా అని ఆడపక్షి వాలైన కొమ్మ మీద వాలి వెళ్ళే ఒక రంగమ్మని శివరామయ్య గారిని పలకరిస్తుంది.
ఎవరు? ఆ చెప్ప.
ఓయి మానవులు, మీరు మా బిడ్డల తాకి మా బిడ్డల గూటులో నుంచి మాకు కాకుండా చేసి మీరు వెళుతున్నారు స్వామి సన్నిధికి, వెళ్ళండి. కానీ మీ బిడ్డలు మా బిడ్డలకు లాగానే దగ్గరలో ఉండి కుళ్ళి కుచించి నశించిపోదును కాకని పక్షులు చెప్పించి ఆకాశ మార్గానికి ఎగిరిపోయి
ఆ పచ్చని శాపం తెలియని శివరామయ్య రంగమ్మ అలా మెట్టి మెట్టికి పూజ చేసుకుంటూ అలా ఏడు కొండలకి స్వామివారి దర్శనాన్ని కోసం వెళుతూ ఉన్నారు.
తెలియని రంగమ్మ శివరామయ్య. ఓహో, అవునండి.
ఎలా వెళ్తారో తెలుసా?
ఎలా?
ఏడు కొండవారా వెంకటవరా
గోవిందా గోవిందా.
అది గోవింద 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 అదిగో అల్లదివో శ్రీ హరివాసము.